హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy study circle. నేను మీ మెర్సీని. ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే 9th geography new syllabus నుండి 4th lesson శీతోష్ణ స్థితి. దీనికి సంబంధించిన మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ అయితే చూద్దాము. ఆల్రెడీ 3 లెసన్స్ కంప్లీట్ చేసేసుకున్నాం కదా, 4th lesson సంబంధించిన బిట్స్ కూడా చూద్దాము. అంతకంటే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్ అయితే నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. న్యూ సిలబస్ సంబంధించిన వీడియోస్ చేస్తున్నాను కాబట్టి సో ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేసేయండి friends. 9th geography new syllabus 4th lesson శీతోష్ణ స్థితి. శీతోష్ణ స్థితి అనగా ఒక విశాల ప్రదేశంలో ఒక సుదీర్ఘ కాలంలో 30 సంవత్సరాల పైబడి నెలకొన్న వాతావరణ పరిస్థితులు వైవిధ్యతల అన్నిటి మొత్తాన్ని సూచిస్తుంది. వాతావరణం అనేది ఏ సమయంలోనైనా ఒక ప్రాంతంలో నెలకొన్న వాతావరణ స్థితిని సూచిస్తుంది. సో ఈ రెండు కూడా సరైనవే. నెక్స్ట్ వన్, శీతోష్ణ స్థితిలోను మరియు వాతావరణంలోను ఉన్నటువంటి అంశాలు ఉష్ణోగ్రత, వాతావరణ పీడనం, పవనం, ఆర్ద్రత మరియు అవపాతం. సో ఇవన్నీ కూడా. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో సరైన వాటిని గుర్తించండి. మాన్సూన్ అనే పదము అరబిక్ పదము మౌసం నుండి ఉద్భవించింది. దీని అర్థము ఋతువు. మాన్సూన్ అనేది ఒక సంవత్సర కాలంలో కాలానుగుణంగా గాలి దశ మారడాన్ని సూచిస్తుంది. ఇది చాలా ఇంపార్టెంట్ బిట్ అండి. నెక్స్ట్ వన్, ఉత్తర మరియు వాయవ్య భారతదేశం మీదుగా పగటిపూట వీచే బలమైన ఉధృతమైన వేడి పొడిగాలులను ఈ విధంగా పిలుస్తారు. ఈ విధంగా పిలుస్తారు అంటే లూ అని పిలుస్తారు. నెక్స్ట్ వన్, క్రింది వానిలో ప్రపంచంలో అత్యధిక వర్షపాతం నమోదయ్యే ప్రాంతం మాసిన్ రామ్. ప్రపంచంలో అత్యధిక వర్షపాతం నమోదయ్యే ప్రాంతం మాసిన్ రామ్. నెక్స్ట్ వన్, ఏది భారతదేశంలో చలికాలం దేశంలో చలికాలం లక్షణంగా ఉంటుంది? క్రింది వాటిలో ఏది భారతదేశంలో చలికాలం లక్షణంగా ఉంటుంది? వెచ్చని పగలు మరియు చల్లని రాత్రులు భారతదేశంలో చలికాలం లక్షణంగా ఉంటుంది. నెక్స్ట్, వాయవ్య భారతదేశ భాగంలో చలికాలంలో ఈ క్రింది వాటిలో ఏది వర్షపాతానికి కారణమవుతుంది? తిరోగమన ఋతుపవనాలు. నెక్స్ట్ వన్, ఈ క్రింది వానిలో పగలు మరియు రాత్రి ఉష్ణోగ్రతలో ఎక్కువ తేడా లేని ప్రదేశాలు కేరళ, అండమాన్ నికోబార్ దీవులు. పగలు మరియు రాత్రి ఉష్ణోగ్రతలో ఎక్కువ తేడా లేని ప్రదేశాలు కేరళ మరియు నికోబార్ దీవులు.
నెక్స్ట్ వన్, ఉత్తర మైదానాల్లో సాధారణంగా తూర్పు నుండి పడమరకు వెళ్లే కొలది ఉష్ణోగ్రతలు తగ్గుతాయి. ఇది కరెక్ట్ కాదు. అయితే తూర్పు నుండి పడమరకు వెళ్లే కొలది ఉష్ణోగ్రతలు పెరుగుతాయి. ఉత్తర మైదానాల్లో సాధారణంగా తూర్పు నుండి పడమరకు వెళ్లే కొలది వర్షపాతం తగ్గుతుంది. ఇది సరైనదే. అయితే ఇక్కడ తగ్గుతాయి అన్నది రాంగు, పెరుగుతాయి. కొరియాలిస్ శక్తి భూభ్రమణం వలన ఏర్పడే శక్తి. ఈ శక్తి ఉత్తరార్ధగోళంలో పవనాలను కుడివైపు దిశను మారుస్తుంది. అంటే ఈ శక్తి ఉత్తరార్ధగోళంలో కుడివైపు దిశను మార్చడానికి మరియు దక్షిణార్ధగోళంలో పవనాలను ఎడం వైపు దిశను మార్చడానికి కారణమవుతుంది. ఇక్కడ కుడివైపు అని ఇచ్చారు, ఇది రాంగు. అయితే ఎడం వైపు అని తీసుకోవాలి. ఎడం వైపు దిశను మార్చడానికి కారణమవుతుంది. దీనినే పెర్రల్స్ లా అని కూడా అంటారు. సో ఇదనమాట. నెక్స్ట్ వన్, భారతదేశంలో ఈశాన్య పవనాలు వీచే ప్రాంతంలో ఉంది. ఈ పవనాలు ఉత్తరార్ధగోళంలో ఉప ఉష్ణ మండల అధిక పీడన మండలం నుంచి ఉద్భవిస్తాయి. సో ఈ రెండు కూడా సరైనవే. భూమిపై అత్యంత తేమతో కూడిన మౌసిన్రామ్ క్రింది వాటిలో దేనికి ప్రసిద్ధి చెందినది? సున్నపురాతి గుహలకు. తొలకరి జల్లులకు మామిడి జల్లులు అని ఏ రాష్ట్రంలో పేరు? కర్ణాటక మరియు కేరళ. క్రింది వాటిలో సరైనవి. పశ్చిమ తీర ప్రాంతాలు మరియు ఈశాన్య భారతదేశ ప్రాంతాలు సంవత్సరానికి సుమారు 400 సెంటీమీటర్ల వర్షాన్ని పొందుతాయి. పశ్చిమ రాజస్థాన్ మరియు పంజాబ్, హర్యానా, గుజరాత్లు సంవత్సరానికి 60 సెంటీమీటర్ల వర్షంను పొందుతాయి. భారతదేశ వాతావరణ శీతోష్ణ లక్షణాలు ఉష్ణమండలం మరియు ఉప ఉష్ణమండలం. అక్టోబర్, నవంబర్ నెలలు ఈ క్రింది పరిస్థితుల సంధికాలంగా చెప్తారు. శుష్క వర్షాకాలం నుంచి అనార్ద్ర శీతాకాలం. సరైనవి సరికానివి గుర్తించినట్లయితే స్టాలగ్మైట్ గుహనేల భాగం నుండి పైకి పెరిగే సున్నపురాయి, స్టాలక్టైట్ గుహ పైకప్పు భాగం నుండి క్రిందికి పెరిగే సున్నపురాయి. సో ఈ రెండు కూడా సరైనవే. నెక్స్ట్, తూర్పు జెట్ ప్రవాహంగా పిలువబడే తూర్పు జెట్ ప్రవాహం ద్వీపకల్ప భారతదేశం మీదుగా సుమారు ఎన్ని డిగ్రీల ఉత్తర అక్షాంశం పైన వీస్తుంది? 14. నెక్స్ట్ వన్, భారతదేశానికి ఉత్తరాన ఉన్న పర్వతాల యొక్క సగటు ఎత్తు. భారతదేశానికి ఉత్తరాన ఉన్న పర్వతాల యొక్క సగటు ఎత్తు 6000 మీటర్స్. ఒక విశాల ప్రదేశంలో ఒక సుదీర్ఘ కాలంలో 30 సంవత్సరాలు నెలకొన్న వాతావరణ పరిస్థితులు వైవిధ్యతలన్నింటినీ మొత్తాన్ని సూచిస్తుంది. దీన్ని ఏమంటారు? దీనిని శీతోష్ణ స్థితి అంటారు. రిపీట్ అగైన్, ఒక విశాల ప్రదేశంలో ఒక సుదీర్ఘ కాలంలో 30 సంవత్సరాలు నెలకొన్న వాతావరణ పరిస్థితుల వైవిధ్యతలన్నిటినీ మొత్తాన్ని సూచిస్తుంది. దీన్ని శీతోష్ణ స్థితి అంటారు.
కొరియాలిస్ ప్రభావం ఉత్తరార్ధగోళంలో పవనాలను ఏ దిశకు మారుస్తాయి? కుడివైపుకు. పశ్చిమ తుఫాను విక్షోభాలు ఏ ప్రాంతం నుండి వచ్చిన శీతాకాలపు వాతావరణ దృగ్విషయాలు? మధ్యధరా ప్రాంతం. వేసవికాలం ముగిసే సమయానికి ముఖ్యంగా ఏ ఏ ప్రాంతాలు తొలకరి జల్లులు పడతాయి? కర్ణాటక, కేరళ. మౌసిన్రామ్ ఉన్న ప్రదేశము ఖాసీ కొండల్లో గల దక్షిణ శ్రేణులు. ఋతుపవన ద్రోణి యొక్క అక్షం మైదానాల మీద ఉన్నప్పుడు ఈ ప్రాంతం తక్కువ వర్షపాతం కురుస్తుంది. తక్కువ వర్షపాతం కాదు, మంచి వర్షపాతం కురుస్తుంది, అంటే ఎక్కువ. అక్షం హిమాలయాలకు దగ్గరగా మారినప్పుడు మైదానాల్లో పొడి కాలాలు ఎక్కువ కాలం ఉంటాయి. సో రెండు సరైనవే. అయితే ఈ రెండు సరైన దాంట్లో నేను చెప్పింది మంచి వర్షపాతం కురుస్తుంది. సో అలా ఉన్నప్పుడు రెండు సరైనవే. తక్కువ వర్షపాతం అనేది సరికానిది, రెండోది మాత్రం సరైనదే. నెక్స్ట్ వన్, దేశంలో సగభాగం ఉష్ణమండల ప్రాంతానికి చెందినది, మిగిలిన ప్రాంతమంతా ఆయన రేఖకు ఉత్తరాన ఉపమండలంలో ఉంది. సో రెండు కూడా సరైనవే. నెక్స్ట్ వన్, పశ్చిమ బెంగాల్లో లూ తుఫాన్ ఏమని పిలుస్తారు? లూ తుఫానును కాల్ బైసాఖి అని పిలుస్తారు. పశ్చిమ బెంగాల్లో లూ తుఫాన్ను కాల్ బైసాఖి అని పిలుస్తారు. మౌసిన్రామ్ ఏ రకపు సున్నపురాతి గుహలకు ప్రసిద్ధి? Stalagmite, stalactite, stalagmite, stalactite, mite tite. So ఈ రెండు అనమాట. ఉత్తర భారతదేశంలో ఏ ఏ నెలల్లో అత్యంత చలిగా ఉంటాయి? డిసెంబర్ మరియు జనవరి. నెక్స్ట్ వన్, మే నెలలో దేశంలోని వాయవ్య ప్రాంతంలో ఎన్ని సెల్సియస్ ఉష్ణోగ్రత సాధారణంగా ఉంటుంది? 45 డిగ్రీ సెల్సియస్. ఏదైనా ప్రాంతం యొక్క పీడనం మరియు పవన వ్యవస్థ దేనిపై ఆధారపడి ఉంటాయి? అక్షాంశము మరియు ఎత్తు. మార్చిలో దక్కన్ పీఠభూమిలో నమోదైన అత్యధిక ఉష్ణోగ్రత 38 డిగ్రీ సెల్సియస్. ఏప్రిల్లో గుజరాత్ మరియు మధ్యప్రదేశ్లోని ఉష్ణోగ్రతలు దాదాపు 42 డిగ్రీ సెల్సియస్గా ఉంటాయి. నెక్స్ట్, మహావత్ అనగా శీతాకాలపు వర్షపాతము. భారతదేశంలో కాలానుగుణ తిరోగమన పవన వ్యవస్థకు ఋతుపవనాలు అని పేరు పెట్టినవారు ఎవరు? అరబ్బులు. భారతదేశ కాలానుగుణంగా తిరోగమన పవన వ్యవస్థకు ఋతుపవనాలని పేరు పెట్టిన వారు అరబ్బులు.
ఈశాన్య వ్యాపార పవనాలు దేశంపై విస్తరించి ఉండే కాలము శీతాకాలము. ఈ క్రింది వాటిలో సరైనవి. భారతదేశ శీతోష్ణ స్థితిని ఋతుపవన శీతోష్ణ స్థితి రకంగా అభివర్ణిస్తారు. ఆసియాలో ప్రధానంగా దక్షిణ మరియు ఆగ్నేయాసియాలో ఈ రకపు శీతోష్ణ స్థితి కనిపిస్తుంది. ఈ రెండు కూడా సరైనవే. క్రింది వాటిలో ఒక ప్రదేశము యొక్క శీతోష్ణ స్థితిని ప్రభావితం చేసే కారకాలు ఏవి? అక్షాంశం ఎత్తు, పీడనం మరియు పవన వ్యవస్థ, సముద్రం నుండి దూరం, ఖండాంతర్గత సముద్ర ప్రవాహాలు మరియు నైసర్గిక స్వరూపాలు. సో ఇవన్నీ కూడా శీతోష్ణ స్థితిని ప్రభావితం చేసే కారకాలు. నెక్స్ట్ వన్, స్థానికంగా మహావత్ అని పిలిచే శీతాకాలపు వర్షపాతం ఏ పంటల సాగుకి చాలా ముఖ్యమైనది? రబీ పంటలకు చాలా ముఖ్యమైనది. రబీ పంటల సాగుకి చాలా ముఖ్యమైనది. నెక్స్ట్ వన్, ప్రపంచంలో చాలా ఎడారులు ఈ ప్రాంతాల్లో కలవు. ఉప ఉష్ణ మండలము, ఖండాల పశ్చిమ అంచుల్లో కలవు. లాస్ట్ వన్, భారత ద్వీపకల్పంలోకి నైరుతి ఋతుపవనాలుగా ప్రవేశించే పవనాలు. రిపీట్ అగైన్, భారత ద్వీపకల్పంలోకి నైరుతి ఋతుపవనాలుగా ప్రవేశించే పవనాలు ఆగ్నేయ వ్యాపార పవనాలు.
సో ఇది టీచర్స్ టోటల్గా 40+ బిట్స్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ ఇండివిజువల్గా మీరు కౌంట్ చేసుకున్నట్లయితే 60+ బిట్స్ అయితే ఉంటాయి. మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ ఇచ్చాను. అలాగే New Syllabus సంబంధించిన వీడియోస్ చేస్తానంటే మీ సపోర్ట్ కూడా నాకు కావాలి ఫ్రెండ్స్. మీరు చేసే సపోర్ట్ ద్వారా ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది, అలాగే నాకు ఎంకరేజ్ని కూడా ఇచ్చినట్టు ఉంటుంది. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్లయితే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్ నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేసేయండి ఫ్రెండ్స్. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you for watching.